ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆరోగ్యకరమైన మనసును పోషించుటకు మనము చేయవలసిన నాలుగవ అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. Seek strength in God అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి ముందుకు వస్తూ ఉన్నాను. నిజంగా దేవునిలో బలాన్ని మనము వెతకాలి. అందుకే సంకీర్తన ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఏడో వచనము ప్రకారం ఈ విధంగా Bible యందు వ్రాయబడి ఉన్నది. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను కనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. అద్భుతమైన ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాన్ని, దేవునిలో బలాన్ని మనం వెతకాలి అన్నదే ఈ ఉదయకాలం యొక్క ధ్యానం యొక్క ముఖ్య అంశముగా మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మన మనసు అలసిపోతుంది, నిరాశలతో నిండిపోతుంది, కరిగిపోతుంది, కుంగిపోతుంది. ఆ సమయంలో దేవుడు మన బలమైన శిలగా దేవుడు మనకి కనిపిస్తూ ఉన్నాడు. అందుకనే ప్రార్థన ద్వారా దేవుని బలం కోరుకోవాలి. ఆయన శక్తి నీ నా బలహీనతకు బలంగా మార్చుతూ ఉంది. ఫలితమేంటో తెలుసా? నిరుత్సాహం స్థానంలో ధైర్యం వస్తుంది. మన బలం దేవునిలో ఉంది, మనలో కాదు అని మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. అందుకనే ప్రియమైన వార్లారా, పది అంశాల్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవుడు బలమునకు మూలముగా ఉన్నాడు. మొదటిది సంకీర్తన పద్దెనిమిదవ సంకీర్తన ఒకటవ చరణము ప్రకారం దేవుడు ఈ విధంగా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది.
దావీదు గొలియాతును ఎదిరించినప్పుడు తన బలముపై కాదు గాని దేవుని బలముపై ఆధారపడ్డాడు. మనము కూడా మన శక్తితో కాదు, దేవుని సహాయంతో ఎదుర్కోవాలని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. రెండవది, బలహీనలతో దేవుని శక్తిని ప్రదర్శింపబడుతుంది. రెండవ కొరింథీయులు పన్నెండు తొమ్మిది ప్రకారం నా బలహీనతలో శక్తి సంపూర్ణమగును. పౌలు తన శరీరంలో ముళ్ళు ముళ్ళుతో బాధపడినప్పటికీ దేవుని కృప చాలిందని తెలుసుకున్నాడు. అందుకే మన బలహీనతను దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనల్ని బలముగా మన మధ్యన పనిచేసేలాగా చేస్తాడు. మూడవది, ప్రార్థన బలం పొందే మార్గం మనము తెలుసుకునే వారమై ఉన్నాం. యెషయా గ్రంథము నలభై ముప్పై ఒకటి ప్రకారం బలహీనులైన వారు యెహోవాపై నమ్మికతో బలము పొందుదురు అని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. అందుకనే దానియేలు రోజుకు మూడు సార్లు ముమ్మార్లు ప్రార్థించి రాజాజ్ఞను ఎదిరించాడు. అద్భుతం అది. ప్రార్థన మన ఆత్మకు నూతన బలం ఇస్తుంది. నాలుగవది, దేవుని వాక్యం బలానికి ఆధారంగా పనిచేస్తుంది. నీ వాక్యము నా కాళ్లకు దీపము అని కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదులో చెప్పిన ప్రకారం యేసు అరణ్యంలో శోధనలో దేవుని వాక్యముతోనే ప్రతిఘటించాడు. వాక్యం మన ధ్యానం చేయడం ద్వారా మనం ధైర్యం పొందగలుగుతున్నాం. ఐదవది, విశ్వాసం బలాన్ని పెంచుతుంది. నమ్మిన వానికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు ప్రకారం అబ్రహాము వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ దేవుని వాగ్దానంపై నమ్మకంతో నిలిచాడు. మన పరిస్థితులు కాదు, దేవుని వాగ్దానాలే మనకు బలం. ఆరవది, సంఘము ద్వారా బలం పొందగలం. ఇద్దరు ఒక్కరికన్నా మంచివారు. ప్రసంగి గ్రంథం నాలుగు తొమ్మిది ప్రకారం మోషే చేతులు కలిసినప్పుడు అహరోను హూరు సహాయం చేశారు. దాని ద్వారా అద్భుతం చేయబడింది. మనము ఒక్కరిగా కాకుండా ఇద్దరు ముగ్గురిగా సంఘముగా కూడుకొని దేవుని బలాన్ని మనం పొందాలి. దేవుని ప్రజలతో కలిసి ప్రార్థించినప్పుడు, సమీకరించినప్పుడు, సహకరించినప్పుడు మన బలాన్ని మనం పెంచుకోగలుగుతాం. ఏడవది, కృతజ్ఞత బలాన్ని మనకిస్తుంది. ఎల్లప్పుడూ ఆనందించుడి, కృతజ్ఞతతో ప్రార్థించుడి. ఒకటో తెస్సలోనికీయులకు ఐదు పదహారు పదిహేడు పద్దెనిమిది వాక్యాల్లో కృతజ్ఞత భావం నిరాశకు బలంగా మార్చుతుంది.
ఎనిమిదోది, దేవుని సమాధానం బలాన్నిస్తుంది. దేవుని సమాధానం మన హృదయాలను కాపాడును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఏడు ప్రకారం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియా నిరాశలో ఉన్నప్పుడు దేవుడు నిశ్శబ్ద స్వరంతో బలాన్నిచ్చాడు. మనస్సు శాంతిలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక బలం మనకి పెరుగుతుంది. తొమ్మిదోది, పరీక్షలలో దేవుడు బలంగా నిలుస్తాడు. పరీక్షను తట్టుకునేవాడు ధన్యుడు అని యాకోబు ఒకటి ఇరవై రెండులో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు తన సర్వస్వాన్ని కోల్పోయి దేవునిపై నమ్మకాన్ని విడవలేదు. అందుకే పరీక్షల్లో దేవుడు మన బలాన్ని గురించి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆయన బలం మనం పొందుదామా? పదవది, చివరిది, దేవుని బలం శాశ్వతమైనది. దేవుడు మనకు శాశ్వతమైన ఆశ్రయాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు ఇరవై రెండు ప్రకారం మోషే నూట ఇరవై ఏళ్ల వయసులో కూడా ఆయన కళ్ళు మందగించలేదు. ఎందుకంటే దేవుడు ఆయనకు బలం. మన జీవితం అంతా దేవునిపై ఆధారపడి, ఆయన బలముపై ఆధారపడి మనం జీవించాలి. మన బలం మనలో కాదు, దేవునిలో ఉందని గ్రహించాలి. ఆయన బలమే మన జీవితానికి ధైర్యం, మనకు ఆరోగ్యం, ఆత్మకు శాంతినిస్తుంది. అట్టి రీతిలో దేవుని బలాన్ని మనం పొందుదామా? ప్రియమైన వార్లారా, యెహోవాయే నా బలమని మనం చెబుదామా? అట్టి రీతిలో నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.